హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మేము తిరుపతి వెళ్ళామని చెప్పాను కదండి, సెకండ్ వీడియో అండి ఇది. ఫస్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడాలనుకుంటే నా ఛానల్కి వెళ్ళి చూసేయండి. ఇప్పుడైతే మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తిరుపతి నుంచి ఇప్పుడైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇలా ఒక కార్ అయితే బుక్ చేసుకొని దాంట్లో అయితే వెళ్తున్నాం మేము. ఇప్పుడైతే గుడికి అయితే వచ్చేసాము. మేమైతే టికెట్స్ ముందైతే బుక్ చేసుకోవడం అవ్వలేదండి. ఇక్కడికి వచ్చిన తర్వాతనే టికెట్స్ తీసుకున్నాం మేము. విష్ణు నివాసంలో టికెట్స్ అయితే తీసుకొని దర్శనానికి అయితే వచ్చాము. ఇదిగోండి, ఇప్పుడు కార్ అయితే దిగాము. దిగిన తర్వాత దర్శనానికి వెళ్ళే ముందు ఇలా బొట్టు అయితే పెట్టించుకుంటున్నాము అందరం కూడాను. ఇలా గోవిందనామాలు అయితే పెట్టించుకున్నాము. ఇప్పుడైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు టైం అయితే 3 o'clock అలా అవుతుందండి. మేము 2 o'clock అలా లేచి 3 కల్లా రెడీ అయిపోయాము. అందరం రెడీ అయిపోయి ఇలా దర్శనానికి అయితే వచ్చేసాము. సగం దూరం నడిచేసరికి పిల్లలందరికీ కూడా ఆవేశం వచ్చింది, అందుకని చెప్పేసి అలా కూర్చున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ అయితే తీసేసుకున్నారండి. దర్శనం అయితే బాగా జరిగింది. ఒక 1 అవర్లో అలా మాకైతే దర్శనం అయిపోయింది. మేము ఎక్కడ వెయిట్ కూడా చేయలేదండి, డైరెక్ట్ వెళ్ళగానే దర్శనం అయితే జరిగిపోయింది. బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు మేమైతే దర్శనం టికెట్లు దొరకవేమో అనుకున్నాము, కానీ ఆ దేవుడి దయ వల్ల మాకైతే బాగానే అయ్యిందండి దర్శనం. అదిని టికెట్స్కి వెళ్ళేటప్పుడు కూడా మేము స్టేషన్లో దిగి విష్ణు నివాసానికి అయితే వెళ్ళి టికెట్స్ తీసుకున్నాము. అక్కడ కూడా చాలా ఖాళీగా ఉంది. వెంటనే టికెట్స్ దొరికాయి మాకు. చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నపిల్లలతో వచ్చాం, దర్శనం ఎలా అవుతుందో అని అనుకున్నాము. ఆ దేవుడి దయ వల్ల అంతా కూడా బాగా జరిగిందండి. దర్శనం చేసుకొని ఇలా బయటకు అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. తీసుకొని కాసేపు కూర్చున్నాము. మా వాళ్ళు ప్రసాదం తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఈ లోపు నేను వీడియో తీసుకుందామని చెప్పేసి కొంచెం వీడియో అయితే తీసాను నేను. ఆ తర్వాత మేమందరం కూడా ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగిందండి. మా ఫ్యామిలీస్ అందరం కూడా ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ అయితే దిగాము. ముందుగా అయితే మా మావయ్య గారు వాళ్ళు అయితే ఫోటో దిగారు. ఎండ డైరెక్ట్గా కొడుతుంది మొహానికి. ఫస్ట్ మా మావయ్య గారు వాళ్ళు దిగారు. తర్వాత మా చిన్న అత్తయ్య గారు ఒక్కరే వచ్చారు, అందుకని వాళ్ళ మా పిల్లలతో దిగారు. తర్వాత మా తోటికోడలు, మా మరిది గారు, ఆ తర్వాత మేము ఇలా అందరం కలిసి ఫొటోస్ అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి వెంగమాంబకి అయితే వచ్చామండి మేము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. పొంగలి అలాగే పల్లీ చట్నీ పెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా పొంగల్ అయితే పెట్టారండి. దేవుడి ప్రసాదం తినే అదృష్టం అందరికీ ఉండదంటారు. మేమైతే తినగలిగాము. చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ మార్నింగే ఇలా దేవుడి ప్రసాదం అయితే తిన్నాం మేము. తినేసి అక్కడి నుంచి మళ్ళీ రూమ్కి వెళ్ళి లగేజ్ తీసుకొని 10, 11 కల్లా మేము శ్రీకాళహస్తికి అయితే బయలుదేరిపోయామండి. కొండ దిగి వచ్చేస్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ నుంచి శ్రీకాళహస్తికి అయితే బయలుదేరాము. శ్రీకాళహస్తికి 2 అవర్స్ అలా పడుతుందని చెప్పారు. మధ్యలో కాసేపు ఆగాము. 1 o'clock అలా అయింది. లంచ్ చేసేసి అక్కడి నుంచి శ్రీకాళహస్తి అయితే చేరుకున్నామండి మేము. ఇక్కడికి వచ్చేసరికి 2 o'clock అలాగ అయ్యింది. అయితే దర్శనానికి అయితే 4 అయ్యే వరకు కూడా గుడి ఓపెన్ చేయరని చెప్పారు. అందుకని చెప్పేసి మేము లోపలికి వెళ్ళి మొత్తం అంతా కూడా చూసుకొని కాసేపు కూర్చున్నాము. కూర్చున్న తర్వాత అప్పుడు దర్శనం అయితే చేసుకున్నాము. చూస్తున్నారు కదా, గుడి దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. చాలా చాలా బాగుంది. మేమైతే ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి రావడం. చాలా బాగా అనిపించింది. ఎండ కూడా చాలా చాలా ఎక్కువగా ఉందండి. కొండపైన అంత చల్లగా ఉందో కిందకు వచ్చిన తర్వాత అంత వేడిగా ఉంది. ఇక్కడైతే మేము గుడి దగ్గర దీపం అయితే తీసుకున్నామండి. ఒత్తి వెలిగించుకుందామని చెప్పేసి వినాయకుడి ముందు ఏమైనా దోషాలు అవి ఉంటే పోతాయంటండి. గుడిలోని వినాయకుడి దగ్గర దీపం వెలిగించుకొని లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసరికి 6 అలా అయిందండి. 6:30 అలా అవుతుంది. మాకు ట్రైన్కి టైం అయిపోతుందని చెప్పేసి మేము ఇంకైతే స్టేషన్కి అయితే బయలుదేరిపోతున్నాము. ఇప్పుడు ఎక్కడికి వచ్చినా షాపింగ్ అయితే చేయకుండా ఉండం కదండి. ఇక్కడ కూడా కొంచెం షాపింగ్ చేసేసి బయలుదేరిపోయాం మేమైతేని. ఇప్పుడైతే మేము ట్రైన్లో ఉన్నామండి. కాళహస్తి నుంచి విజయవాడలో అయితే మేము 2 o'clockకి దిగామండి ట్రైన్. దిగిన తర్వాత వెంటనే రెడీ అయిపోయి 5 o'clock కల్లా మేము దర్శనానికి అయితే బయలుదేరాము విజయవాడ దుర్గమ్మ తల్లి గుడికండి. ఇప్పుడైతే దారిలో ఉన్నాము, గుడికైతే వెళ్తున్నాం మేము. లగేజ్ అంతా స్టేషన్లో పెట్టేసుకొని అక్కడి నుంచి దర్శనానికి అయితే బయలుదేరాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకుంటే చాలా ఖాళీగా ఉంటుంది, రష్ ఉండకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా డైరెక్ట్ ట్రైన్ దిగ్గానే మేము రెడీ అయిపోయి విజయవాడ అయితే గుడికి బయలుదేరిపోయామండి. ఇప్పుడైతే గుడికైతే వచ్చేసాము, చూస్తున్నారు కదా. డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి మేము. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చాక వీడియో తీశాను నేను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అక్కడ ప్రసాదం తీసుకొని ఇంకా కిందకి కొండ కిందకైతే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ కొంచెం టిఫిన్ చేసేసి ఇక్కడ నుంచి మాకు మళ్ళీ మార్నింగ్ 10కి ట్రైన్ ఉందండి. ఆఫ్టర్నూన్ 2 కల్లా అక్కడ రీచ్ అయిపోయాం మేము. ఇంటికైతే వచ్చేసాము ఆఫ్టర్నూన్ 2కి. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మేము నైవేద్యం అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని తిరుపతి నుంచి తెచ్చిన ప్రసాదాన్ని అందరికీ పంచుకున్నామండి. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి వెంగమాంబకి అయితే వెళ్ళామండి. వెంగమాంబకు వెళ్తే అక్కడ కూడా చాలా ఫ్రీగా ఉంది. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఫొటోస్ తీసుకున్న తర్వాత లోపలికి అయితే వెళ్ళాము. చాలా ఖాళీగా ఉంది, ఫ్రీగా ఉంది. ఇక్కడ మా ఎదురుగా కూర్చున్న వాళ్ళందరూ సేవకైతే వస్తారు కదండి. సేవ చేసిన వాళ్ళందరూ కూడా కూర్చున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇక్కడైతే పొంగలి పెట్టారు. పొంగలి అలాగే చట్నీ పెట్టారండి. టిఫిన్ అయితే చాలా బాగుంది. టిఫిన్ చేసేసిన తర్వాత మేము ఇంకా శ్రీకాళహస్తికి అయితే బయలుదేరడం జరిగింది. దారిలో అయితే ఉన్నాం మేము. ఆఫ్టర్నూన్ 2-3 అయ్యేసరికి మేము శ్రీకాళహస్తి అయితే వెళ్ళాము. కొండపైన ఎంత చల్లగా ఉందో, కొండ దిగాక అంత వేడిగా అయితే ఉందండి. ఇదిగోనండి శ్రీకాళహస్తికి అయితే వెళ్తున్నాం మేము. ఇప్పుడు దారిలో అయితే ఉన్నాము. ఇప్పుడైతే మనం శ్రీకాళహస్తి అయితే చేరుకున్నామండి. ఇదిగోనండి దూరం నుంచి టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా. శ్రీకాళహస్తి అయితే వచ్చేసాం మనం. కొండపైన కూడా శివుడు పార్వతీదేవి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఈ గుడి కూడా చాలా బాగుందండి. ప్లేస్ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే మనం చేరుకున్నాము.